Hi అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఇంటిని నీట్గా ఉంచుకోవడానికి నేను అలవాటు చేసుకున్న కొన్ని చిన్న చిన్న పాయింట్స్ని మీతో షేర్ చేస్తున్నాను. చిన్నపిల్లలున్న ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ నీట్నెస్ మెయింటైన్ చేయాలి అంటే అది అంత వీలు కాదండి. సో నాకు వీలున్నంత వరకు నేను ఫాలో అయ్యే పాయింట్స్ని మీతో షేర్ చేస్తున్నాను. దానిలో ఫస్ట్ వన్ వచ్చేసి చెప్పుల స్టాండ్ అండి. మనం ఇంట్లోకి ఎంటర్ అవ్వడానికన్నా ముందుగానే చెప్పుల స్టాండ్ ఉంటుంది. సో ఈ చెప్పుల స్టాండ్ నాకు ఎప్పుడు డస్టీగా అనిపించినా ఒకసారి క్లీన్ చేసుకుంటాను. సెకండ్ వన్ వచ్చేసి ఈ మైక్రోఫైబర్ గ్లౌస్ అండి. ఇది వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన హ్యాండ్కి ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో మనకి క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. మనం ఏదైనా క్లాత్తో కానీ ఇంకేదైనా యూస్ చేసి క్లీన్ చేసే వాటితో కంపేర్ చేస్తే ఇలా ఈ గ్లౌస్తో క్లీన్ చేయడం అనేది నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది. నార్మల్గా వీటిని కార్ క్లీనింగ్స్కి వాటికి యూస్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇంట్లో ఇలా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ని, ఫ్లవర్స్ని క్లీన్ చేసుకోవడానికి అయితే యూస్ చేస్తూ ఉంటాను. నేనైతే దీన్ని బయట షాప్లోనే తీసుకున్నానండి. చాలా తక్కువ టైంలో ఈజీ క్లీనింగ్కి ఈ మైక్రోఫైబర్ గ్లౌస్ అన్నది నాకైతే ఇంట్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, ఫ్లవర్ వేజెస్తో పాటు నేను విండోస్ క్లీన్ చేయడానికి కూడా ఈ గ్లౌజ్ని యూస్ చేసుకుంటూ ఉంటానండి. మనం దీన్ని దేనికైనా కూడా ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే అన్నీ మ్యాక్సిమం వంటకి ఎలక్ట్రికల్ కుక్కర్సే ఉంటాయండి. ఈ ఎలక్ట్రికల్ కుక్కర్స్కి పైనే మనకి ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ ఉంటుంది. ఈ ఎగ్జాస్టింగ్ ఫ్యాన్కి వంట చేసే టైంలో ఆయిల్ నుంచి వచ్చే వాటి వల్ల కొంచెం జిడ్డు మరకలు అలా పడుతూ ఉంటాయి. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా దీన్ని అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటానండి.
ఈ ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ క్లీన్ చేసే టైంలోనే కుక్కర్కి బ్యాక్ సైడ్ ఉన్న వాల్ని కూడా క్లీన్ చేసుకుంటాను. దీంతో పాటు సైడ్ నున్న వాల్స్ని కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇక్కడ కిచెన్ మాకు మరీ పెద్దగా ఉండదు, అలా అని మరీ చిన్నదిగా కూడా ఉండదు. నేను ఆల్రెడీ కిచెన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అన్నది ఒక లాంగ్ వీడియో అయితే చేశానండి. లింక్ లాస్ట్లో అయితే పిన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ క్లీనింగ్ బ్రష్ అండి. చాలా తక్కువ కాస్ట్లో దొరికే ఈ క్లీనింగ్ బ్రష్ అయితే నాకు కిచెన్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మిక్సీలు వంటివి ఇలాంటి షార్ప్ ఎడ్జెస్ ఉన్న వాటిని క్లీన్ చేయడానికి ఈ బ్రష్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము హ్యాండ్తో ఎంత జాగ్రత్తగా క్లీన్ చేసినా ఒక్కొక్కసారి చేతికి గీసుకునే అవకాశం ఉంటుంది కదా. అంతేకాకుండా ఇలాంటి లిడ్స్ వాటిని క్లీన్ చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి హ్యాండ్ పెట్టడానికి అంత అవకాశం లేని వాటిని ఇలాంటి బ్రష్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీంతో పాటు ఇలా అడుగంటిన గిన్నెలను కూడా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అయితే బాగా యూజ్ అవుతుందండి. కిచెన్లో వంట చేసే టైంలో కొంచెం ప్యారలల్ వర్క్ని అయితే అలవాటు చేసుకుంటున్నానండి. ప్రతిసారి మనము కంటిన్యూస్గా వంట దగ్గర నిల్చుని చేయాల్సిన అవసరం లేకుండా సిమ్లో అది పెట్టినప్పుడు షింక్లో ఏమైనా గిన్నెలు ఉంటే కనుక ఆ గిన్నెలని వాష్ చేసేసుకుంటున్నాను. దోశలు వేయడానికి పెనం పెడుతున్నాను. ఇది హీట్ అయ్యేలోపు ఇంకొన్ని గిన్నెలను అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనం కిచెన్లో స్పెండ్ చేసే టైము తగ్గుతుంది, షింకు క్లీన్గా ఉంటుంది. కిచెన్లో షింక్ పక్కనే డిష్ వాషర్, హ్యాండ్ వాష్ పెట్టుకుంటానండి. దీన్ని ఇలా ఉంచడం వల్ల క్లీన్ చేసే ప్రతిసారి దీన్ని పక్కకు తీసి క్లీన్ చేయాల్సి వస్తుంది. ప్లస్ మరలా అక్కడ పెట్టిన తడి ఉంటూ తడి ఉండిపోతూ ఉంటుంది కదండి. అందుకే నేను మీషోలో ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి. మనకి వాల్కి స్టిక్ చేసుకోవడానికి కూడా ప్రోడక్ట్తో పాటే వచ్చేసాయండి. వాల్కి ఫిక్స్ చేసుకోవడం అన్నది ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంది.
నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర ఎక్కువగా విన్న వర్డ్ ఏంటంటే ఎండ వచ్చేసరికి బట్టలు ఉతికి ఆరబెట్టేసుకోవాలని. ప్రజెంట్ అయితే నేను కూడా అదే ఫాలో అవుతున్నానండి. మార్నింగ్ లేచినప్పుడు బట్టలు అయితే వాషింగ్కి వేసేస్తున్నాను. ఇక వైష్ణవి స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కొంచెం ఫ్రీ అయ్యాక ఈ బట్టల్ని హ్యాంగర్ మీద ఆరబెట్టేసి బాల్కనీలో అయితే సన్లైట్కి పెట్టేస్తాను. ఈవినింగ్ కల్లా బట్టలు అయితే ఆరిపోతాయండి. Egg tray యాజ్ టీజ్గా ఇలా పెట్టేస్తూ ఉంటే ఫ్రిడ్జ్లో కొంచెం ఎక్కువ ప్లేస్ అయితే ఆక్యుపై చేస్తుందండి. అందుకనేసే నేను మీషోలో ఈ Egg tray అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్గా ఉందనే చెప్పాలి. ఈ Egg tray యూస్ చేయడం వల్ల మనకి ఫ్రిడ్జ్లో నార్మల్గా కంటే తక్కువ ప్లేస్ని ఆక్యుపై చేస్తుంది. నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసిన మీషో ప్రోడక్ట్స్ యొక్క లింక్స్ని డిస్క్రిప్షన్లో పేస్ట్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఈ Egg tray తీసుకున్నప్పుడు మాత్రం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది అంత పర్ఫెక్ట్గా ఫిట్ అవ్వట్లేదండి. నాకైతే రిటర్న్ చేసే టైం లేక ఇక తీసేసుకున్నాను. కొంచెం తక్కువ కాస్ట్లో ఇలా కిచెన్ టవల్స్ సెట్ అయితే తీసుకుంటానండి. ఇలా తీసుకున్న వాటిలోనే ఒకటి దేవుడి రూమ్లో ఫొటోస్ క్లీన్ చేయడానికి పెట్టుకుంటాను. ఒక టవల్ అయితే తడిగిన్నెలు క్లీన్ చేసుకోవడానికి పెట్టుకుంటాను. ప్రతిసారి తడిగిన్నెలు క్లీన్ చేయడానికి ఒక టవల్ కోసం వెతుక్కోవడం కష్టం కదండి, అందుకు ఒక టవల్ని పక్కనైతే పెట్టేసుకుంటాను. ఇక భోజనం చేసిన తర్వాత హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడానికి ఒకటి, వైష్ణవి స్కూల్ బ్యాగ్లో కూడా ఒకటైతే ఇదే పెట్టేస్తానండి. మీకు కనుక ఈ వీడియోలో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.